ఏంట్రా పక్కన బ్యాక్గ్రౌండ్లో సెట్టింగ్ గీటింగ్ ఉందనుకుంటున్నారా? ప్రజెంట్ మనమైతే nellore vrc గ్రౌండ్లో అయితే ఉన్నాం అనమాట.
నెల్లూరులో కొత్తగా ఇల్లు కడుతున్నారా? మంచి ఆఫీస్ కి క్లాస్ లుక్ రావాలా? క్లాస్, రాయల్, గ్రాండియర్ డోర్స్ కావాలంటే Petra steel doors and windows కి కనెక్ట్ అయిపోండి. Installation free. మరిన్ని వివరాలకు కాల్ చేయండి.
ప్రతి సంవత్సరం కార్తీక మాసం రాగానే మన nellore vrc గ్రౌండ్లో విపిఆర్ దంపతుల చేతుల మీదుగా కార్తీక మాస లక్ష దీపోత్సవం కార్యక్రమం అయితే జరుగుతుందన్నమాట. ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో అయితే ఈ కార్యక్రమం జరుగుతుంది. nellore చుట్టుపక్కల నుంచి ఎంతో మంది జనాభా వస్తూ ఉంటారు. అది ఎక్స్క్లూజివ్గా మన SASTVలో కానీ మీకు అందిస్తాము. ఇప్పుడైతే ఏర్పాట్లు ఎలా ఉన్నాయని పరిశీలిద్దాం, వచ్చేసేయండి. ప్రజెంట్ మనం కానీ చూసినట్లయితే మనకు బ్యాక్గ్రౌండ్లో చూడండి, ఒక హిమాలయాల్లో ఉన్నట్టు శివ పార్వతులు అయితే కూర్చున్నట్టయితే ఉందన్నమాట. సెట్టింగ్ అయితే చూడడానికి చాలా చాలా చక్కగా ఉంది. మనకు బ్యాక్గ్రౌండ్ ఆ హిమాలయ పర్వతాలు కానివ్వచ్చు, అలాగే ఆ శివపార్వతులు కూర్చున్న విధానం కావచ్చు, చాలా చాలా చక్కగా ఉంది. పక్కనే గమనించినట్లయితే శివలింగాలు అయితే ఉన్నాయి, చాలా చాలా చక్కగా అయితే ఉన్నాయి. వెనక సెట్టింగ్ వేస్తూ ఉన్నారు. ఇది ఏ సెట్టింగ్ ఏంది, ఇక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడదాము. ప్రజెంట్ అయితే వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. ఈరోజు నాలుగు తేదీ ఆరో తేదీ నుంచి స్టార్ట్ అయిపోతుంది మనకు. సార్ చెప్పండి సార్, అసలు ఎలా జరగబోతుంది కార్యక్రమం అనేది?
ఓం నమశివాయ. ఈ కార్తీక మాస లక్ష దీపోత్సవ కమిటీ వారు గత తొమ్మిది సంవత్సరాలుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని మేము దిగ్ దిగ్విజయంగా తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఈ సంవత్సరం పదో సంవత్సరం. ప్రతి సంవత్సరము కూడా మేము ఒక జ్యోతిర్లింగ నమూనాని nellore జిల్లా ప్రజలకి, పట్టణ ప్రజలకి తెలియజేస్తూ, అంటే వాళ్ళు దూర ప్రాంతం నుంచి చూడలేని చాలామంది భక్తులు ఉంటారు. అటు విధంగా ఈ కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరం ఒక జ్యోతిర్లింగాన్ని, ఈ సంవత్సరం నాగేశ్వరి జ్యోతిర్లింగం, ఇది పదో జ్యోతిర్లింగంగా మేము నాగేశ్వరి జ్యోతిర్లింగాన్ని చూపిస్తున్నాం. అదేవిధంగా విష్ణువు సంబంధించి పండరీనాథుడు, మహారాష్ట్రలో ఉన్నటువంటి పండరీనాథుడి విగ్రహాన్ని నమూనాలు ఇవన్నీ కూడా సలించి ఇక్కడ ప్రతిష్ఠించి భక్తులందరికీ దర్శనం భాగ్యం. ఇదే విధంగా భక్తులందరూ స్వయముగా వాళ్ళ చేతులతో మహాశివుడికి అభిషేకం చేసుకునే అవకాశాన్ని ఈ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా జరుగుతున్న ఈ లక్ష దీపోత్సవ కార్యక్రమంలో జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క నెల్లూరు పట్టణ ప్రజలందరూ ఈ సువర్ణ అవకాశాన్ని వినియోగించుకొని ఇక్కడికి వచ్చి ఆ మహాశివుడికి ఒక దీపం వెలిగించి ఆ మహాశివుడి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ లక్ష కుంకుమార్చన జరుగుతుంది శుక్రవారం రోజున. ఆ రోజు కూడా నూట ఎనిమిది దంపతులు కాబట్టి ప్రతి ఒక్కరూ రావచ్చు. అదేవిధంగా శనివారం రోజున వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతం ఐదు వందల మంది దంపతులతో ఇక్కడ సామూహికంగా చేస్తాం. అన్నీ కూడా ఈ కమిటీ సభ్యులు ఏర్పాటు చేసి ఏర్పాటు చేస్తారు. మీరు ఏమీ లేదు, ఒక్క పదకొండు రూపాయి బిళ్ళలు తెచ్చుకుంటే చాలు, అంతే. అవి కూడా నవగ్రహాల కోసం అని అంటే మీ చేత కల్పించాలనే సంకల్పంతో అది కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కటి ఈ కమిటీ సభ్యులు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి మీరు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని, ఈ ఆ మహాశివుడి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాం. ఓం నమః శివాయ.
సో విన్నారు కదా ఈ కార్యక్రమం ఎలా జరగబోతుంది, ఎలా జరుగుతుంది అని చెప్పేసి నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు మనకు. ఇది ఇవాళ ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన SASTVని సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Vineet signing off. Bye bye.